ముందుగా నమస్కారం అండి, నా పేరు ముత్యాల కిరణ్ కుమార్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసి మీ యొక్క విలువైన సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ముందుగా టాపిక్ విషయానికి వెళ్తే ఒంగోలు నియోజకవర్గం. సో మనకేంటంటే అంటే ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మనకి ఈ పరిస్థితులు ఎలా తయారైనాయి అంటే మనకి సో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సో ఎంతో మనకి ఫైవ్ టైమ్స్ ఎమ్మెల్యేగా చేశారు, ప్లస్ రెండు సార్లు మినిస్ట్రీగా చేశారు. సో ఆయనకి మనకి ఆయనకి మనకి వైఎస్ఆర్సీపీ వాళ్ళతో పొసగపోవడము, లేకపోతే ఆయన బయటకు వచ్చిన విధానం కూడా మనకేంటంటే చాలా చర్చనీయాంశంగా మారిందనమాట. సో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు నన్ను అవమానించారు, సో దానికి నేను ప్రతీకారంగా మనకి ఏదైనా చేయాలి. సో ఉన్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు నా నుంచి అంటే ఒంగోలు నియోజకవర్గం వచ్చినప్పుడు అయినా సరే సో నా గురించి ఒక మాట కూడా మాట్లాడలేదు. సో నా గురించి వ్యతిరేకంగా ఎప్పుడు చెప్పలేదు, నా గురించి పాజిటివ్గానే ఉన్నారు. సో మేము మనకి సినీ ఫీల్డ్గా తరపున కానీ లేకపోతే మనకి మనకి రాజకీయంగాను మనకి మేము పెద్ద శత్రువులం కాదు. సో నా ప్రయాణం అనేది జనసేనతో కొనసాగుతుంది అనేది ఆయన క్లియర్ కట్గా చెప్పారు. సో దానికి అనుగుణంగానే మనకి పవన్ కళ్యాణ్ గారికి చాలా ఒంగోలు నియోజకవర్గం పెద్ద పెద్ద గిఫ్ట్ ఇస్తాను. సో నేను సో ఆయన జెడ్పీటీసీలు ఎంపీటీసీలు అంటే ఆయన ఒక ఫైవ్ టైమ్స్ ఆయన ఒక ఫైవ్ టైమ్స్ ఎమ్మెల్యేగా చేశారు కాబట్టి ఆయనకి ఎంత బలగం ఉండిద్ది అనేది సో నేను లైవ్గా చూశాను. సో ఒక రెండు మూడు సార్లు మా ఊరు కూడా వచ్చారు. సో ఆయన వ్యక్తిత్వం ఏంది, ఆయన ఏందనేది సో అప్పుడు తెలుసు. సో విషయం ఏంటంటే మనకి ఆయన ఏ పార్టీలో ఉన్నప్పటికీ మనకి అంటే ఆయన పర్సనల్ విషయాలు రాజకీయ విషయాలు పక్కన పెడితే ఏ పార్టీలో ఉన్నప్పటికీ మనకి ఏంటంటే సో కార్యకర్తలను అయితే ఏమర్పాటు చేయరు. సో ఆయనకి ఏంటంటే ఆయన బలము ఆయన బలము కార్యకర్తలే, సో బలహీనత కార్యకర్తలే అనమాట. సో వైఎస్ఆర్సీపీలో ఆయన ఆయన ఒక విధి విధానాలు కానీ వైఎస్ఆర్సీపీలో ఆయన అవలంబించిన తీరు కానీ సో దానికి పూర్తి విరుద్ధంగా ఉన్న జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. సో జనసేన పార్టీలో జాయిన్ అయ్యి ప్రస్తుతం సో ఇరవై మంది కార్పొరేటర్లు ప్లస్ త్రీ కోఆప్షన్ మెంబర్స్తో సో జనసేన పార్టీకి మంచి బలాన్ని చేకూర్చారు ఒంగోలు నియోజకవర్గంలో. ఒంగోలు నియోజకవర్గంలో ప్రస్తుతం మనకి కేవలం నలుగురే నలుగురు వైసీపీ సభ్యులు ఉన్నారన్నమాట. సో గతంలో మనకి ఏంటంటే నలభై మూడు ఉండే వైసీపీ సభ్యులు సో పంతొమ్మిది మంది వచ్చేసి మనకి టీడీపీలో మనకి దామచర్ల జనార్దన్ జనార్దన్ గారి నేతృత్వంలో అభివృద్ధి పనులను సో వాటికి కొనసాగింపుగా మనకి గంగాడ సుజాత గారు మేయర్ గారు కూడా మనకి ఆ పార్టీలో జాయిన్ అయిపోయారు. సో మనకి దామచర్ల జనార్దన్ గారు సో ఎలాంటి వ్యక్తి ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఆయన చాలా సాఫ్ట్ సాఫ్ట్ కార్నర్ మనిషి. అలానే కాకుండా మనకి ఏంటంటే ఆయన ఆయన హయాంలోనే ఒంగోలు ఒక నెక్స్ట్ లెవెల్ అభివృద్ధి జరిగిందనేది ప్రతి ఒక్కరికి తెలుసు. సో ప్రస్తుతం మనకి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. అలానే కాకుండా మనకి ఏంటంటే పంతొమ్మిది మంది టీడీపీలో జాయిన్ అయితే మనకి పంతొమ్మిది ప్లస్ ఆరు అంటే ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మనకి ప్రస్తుతం మనకి టీడీపీ తరఫున కార్పొరేటర్లు ఉన్నారు. అలానే కాకుండా మనకి ఇరవై మంది ప్రస్తుతం జనసేన తరపున జాయిన్ అయ్యారనమాట. సో ఇరవై మంది ప్లస్ గతంలో జాయిన్ అయినటువంటి ఒక మెంబర్, సో ఇరవై ఒక్క మంది జనసేన తరపున ఉన్నారు. కేవలం నలుగురు మాత్రమే మనకి వైఎస్ఆర్సీపీ తరపున ఉన్నారు. అలానే కాకుండా త్రీ కోఆప్షన్ మెంబర్స్ కూడా మనకి సో జనసేన తరపునే ఉన్నారు. సో ఫ్యూచర్లో మనకి ఏంటంటే సో జనసేనలో సంబంధించి కానీ టీడీపీకి సంబంధించి కానీ సో టోటల్గా కూటమికి సంబంధించి సో మేయర్ పీఠం అయితే తీసుకోవాలని ప్లాన్ చేస్తాను అనమాట. సో మనకి ఒక రెండు మూడు నెలల్లో మనకి ఏంటంటే మేయర్ని డిస్క్వాలిఫై చేసి ఎలా అయినా సరే మనకేంటంటే సో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏమో కంకణం కట్టుకొని మరి సో మనకి జనసేన జెండా ఎగరేయాలి, మేయర్ పీఠంగా జనసేనని సో నిలదొక్కావాలని ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. అలానే కాకుండా మనకేంటంటే మనకి దామచర్ల జనార్దన్ గారు సో ఆయన ప్రయత్నాలు టీడీపీ జెండా ఎగరేయాలని ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. సో ఎలా అయినా సరే మనకేంటంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం సో జనసేన కానీ టీడీపీ కానీ ప్లస్ మనకేంటంటే బీజేపీ కానీ మొత్తం ఒక కూటమే కాబట్టి సో మనకి సో అతి తొందరలో ఒంగోలులో మనకి సో ఒంగోలు నగరపాలక సంస్థలో మనకి జనసేన జెండా కానీ టీడీపీ జెండా కానీ బీజేపీ జెండా కానీ లేకపోతే మనకి సంయుక్తంగా మనకి ఏంటంటే ముగ్గురు కలిసి మనకి ఎన్డీఏ కూటమిలో ఉన్నారు కాబట్టి సో ఎన్డీఏ కూటమి జెండా అనేది ఎగరబోతుంది అనేది చెప్పాలి. సో అంటే మనకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్లస్ మనకి ఏంటంటే దామచర్ల జనార్దన్ గతంలో మనకి ఎన్నో గొడవలు అవన్నీ ఉన్నాయన్నమాట. సో వాటిని సో అవి పొలిటికల్గా మనకి నగరపాలక సంస్థలు కానీ అవన్నీ వస్తాయా లేదా అనేది సో వచ్చే రెండు నెలల్లో మనకి అర్థమవుతుంది అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే క్లియర్ కట్గా మనకి ఏంటంటే సో ఒంగోలు నియోజకవర్గంలో మనకి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలు కానీ సో వైఎస్ఆర్సీపీ యొక్క మనకి అడుగుజాడల్లో నడిచేటువంటి నలుగురు కార్పొరేటర్లు ప్రస్తుతం ఉన్నారనమాట. సో దీంతో చెప్పేది ఏంటంటే మనకి ఒంగోలులో వైఎస్ఆర్సీపీ అనే సో మనకి ఛాయలు అనేవి పూర్తిగా పోయినాయి అనే చెప్పాలి. సో అక్కడ వ్యక్తిని కూడా మనకి కొత్త వ్యక్తిని నియమించారు. సో ఎలా మనకి పుల్ బ్యాక్ అవుతుందో ఒంగోలు అనేది వైఎస్ఆర్సీపీ తెలియదు అనమాట. సో ఒంగోలు నియోజకవర్గంలో రాజకీయాలు చాలా రసవత్తరంగా ఉన్నాయన్నమాట. సో మనకి ఎటు ఎటు ఏం జరుగుతుందో, ఏ పార్టీలో ఏం జరుగుతుందో అనేది సో అంతుపట్టడం లేదు. సో విభజన జరిగితే సో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఒక నియోజకవర్గము ప్లస్ మనకి సో దామచర్ల జనార్దనరావు గారికి ఒక నియోజకవర్గం ఇస్తారేమో మనకి ఫ్యూచరే చెప్పాలి. సో మనకేంటంటే అంటే నేను చెప్తుంది ఏంటంటే మనకి సో ఒంగోలు రాజకీయాలు ఎటున్నా సరే ప్రస్తుతం వీడియోలో చెప్పే విషయం ఏంటంటే ఒంగోలు నగరపాలక సంస్థలో మనకి సో ఎన్డీఏ జెండా అనేది ఎగరబోతుంది అనేది గత రెండు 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 లేదా మూడు నెలల్లో చూడొచ్చు అనమాట. సో వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అంటే ఒంగోలు ప్రజలు ఈ యొక్క వీడియో చూసి మనకి ఏంటంటే ఫస్ట్ టైం అంటే మా సొంత నియోజకవర్గం మీద వీడియో చేస్తున్నా కాబట్టి సో అనేక నియోజకవర్గాల్లో మనకి అంటే కొంతమంది నెట్వర్క్ అనేది నియమించుకుంటున్నాం అనమాట. సో మనకి ఏంటంటే ఏ నియోజకవర్గం ఎలా జరుగుతుంది, సో అంటే లోపాయకార ఒప్పందాలు ఏంటి, మనకి సో ఎమ్మెల్యేల పనితీరు అవన్నీ చెప్పాలంటే మనకి కొంత టైం పడుతుంది. సో అందువల్ల ఏంటంటే ఈ మధ్య ఏంటంటే మనకి సో అందరితో మాట్లాడడం వల్ల వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి అనమాట. ఒక నెట్వర్క్ విధానంగా మనకి ఒక వీడియోలు చేయాలని ప్లాన్ చేస్తాను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.